అడవిలో రాత్రి పడింది. చంద్రుడు చెట్ల మధ్య నుంచి అగ్నివీర్యుణ్ణి చూస్తున్నాడు. అతనికి తెలియదు, అతని రక్తం ఒక రాజ్యాన్ని పిలుస్తోంది. వీరభద్రుడు శిశువును వృద్ధ గిరిజనుడైన అగస్త్యుడి చేతుల్లో పెట్టాడు. ఈ బిడ్డ సాధారణం కాదు అన్నాడు వణుకుతూ. అగస్త్యుడు శిశువు నుదిటిపై అగ్నిగుర్తును చూసి నిశ్శబ్దంగా తలవంచాడు. విధి ఇక్కడికి కూడా వచ్చింది. ఆ రాత్రే వీరభద్రుడు తిరిగి వెళ్ళిపోయాడు. శిశువు అడవిలో మిగిలిపోయాడు. కాలం నడిచింది. శిశువు అగ్నిగా పిలువబడసాగాడు. అడవే అతని బడి, చెట్లే అతని గురువులు, గాలే అతని స్నేహితుడు. అతను ఆకలిని తెలుసుకున్నాడు, బాధను అర్థం చేసుకున్నాడు, ఒంటరితనాన్ని అలవాటు చేసుకున్నాడు. కాని అతని లోపల ఏదో భిన్నమైన శక్తి పెరుగుతోంది. ఐదేళ్ల వయసులో ఒకసారి గుడిసె దగ్గర మంటలు చెలరేగాయి. గిరిజనులు పారిపోయారు. కాని అగ్ని మాత్రం మంటల వైపు నడిచాడు. అతని చిన్న చేతులు మంటలను తాకాయి. అగ్ని శాంతించింది. అడవి నిశ్శబ్దమైంది. అగస్త్యుడు భయంతో అన్నాడు, నీవు అగ్నిని ఆదేశించగలవు. ఆ రోజు నుంచి అగస్త్యుడు అగ్నికి చెప్పాడు, నీ శక్తి మీ శత్రువు కూడా. కోపమంటే అగ్ని విధ్వంసం, శాంతి అంటే అగ్ని రక్షణ. అగ్ని ధ్యానం నేర్చుకున్నాడు, శ్వాసను నియంత్రించడం నేర్చుకున్నాడు. పది ఏళ్ల వయసులో ఒక గిరిజన బాలుడు పులి దాడిలో గాయపడ్డాడు. రక్తం కారుతోంది. అందరూ భయపడుతున్నారు. అగ్ని ముందుకు వచ్చాడు. తన చేతిని గాయంపై ఉంచాడు. మృదువైన వేడి. రక్తం ఆగిపోయింది. గాయం మాయమైంది. గిరిజనులు ఆశ్చర్యపోయారు. దేవుడా అన్నారు. అగ్ని మాత్రం భయపడ్డాడు. ఒకరోజు రాజ్యపు సైనికులు అడవిలోకి వచ్చారు. పన్నుల పేరుతో గిరిజనులను హింసించారు. అగ్ని చూసి ఆగలేకపోయాడు. కోపంతో తన చేతిని పైకెత్తాడు. ఒక చెట్టు కాలిపోయింది. సైనికులు పారిపోయారు. అగ్ని చేతులు వణికాయి. నేను చెడ్డవాడ్నేనా అని అతను అడిగాడు. ఆ రాత్రి అగస్త్యుడన్నాడు, నీ శక్తి పరీక్షించడానికి కాదు, రక్షించడానికి. ఆ రోజు నుంచి అగ్ని తన శక్తిని నియంత్రించడం ప్రారంభించాడు. దూరంలో ఒక నల్లని కన్ను అగ్నిని చూస్తోంది. కాలాంతకుడు ఇంకా చిన్నవాడు అన్నాడు. కాని త్వరలో అతని అగ్ని నా కోసం మండుతుంది. పన్నెండేళ్ల వయసులో భారీ అగ్ని ప్రమాదం. అగ్ని తన శక్తిని పూర్తిగా వాడాడు. అడవి రక్షించబడింది. కాని అగస్త్యుడు ఆ రాత్రి ప్రాణాలు విడిచాడు. అతని చివరి మాటలు, నీ మార్గం రాజ్యాల వైపు. అగ్ని ఒంటరిగా మిగిలిపోయాడు. అగ్ని అడవిని విడిచి బయటి ప్రపంచం వైపు నడిచాడు. తన చేతిలో ఒక చిన్న కత్తి, ఒక పాత మంత్రగ్రంథం, హృదయంలో ప్రశ్నలు. అడవి చివర ఒక గ్రామం, విరహపురం. ఇల్లు పేదవి, ప్రజల ముఖాల్లో భయం, అసురుల దాడులు, రాజ్యం సహాయం చేయటం లేదు. అగ్ని మౌనంగా విన్నాడు. అదే సాయంత్రం అసురుల దాడి. గ్రామస్తులు పారిపోయారు. అగ్ని ముందుకు నడిచాడు. అసురులు ఒక్కొక్కరుగా కూలిపోయారు. చివరి అసురుడు పారిపోయాడు. గ్రామస్తులు అగ్ని పాదాలపై పడ్డారు. దేవుడా అన్నాడు. అగ్ని అన్నాడు, నేను దేవుడు కాదు, మీలాంటి మనిషినే. కాని అతని పేరు గ్రామాల్లో పాకింది. దూరంలో ఒక సైనికుడు ఇదంతా చూస్తున్నాడు. అతని కవచంపై సూర్యచిహ్నం, ఆర్యావర్త సైన్యం. సైనికుడు అగ్ని దగ్గరకు వచ్చాడు. నీ పేరు? అగ్ని. అతని నుదిటిపై గుర్తు చూసి వీరసేన వణికిపోయాడు. తన కవచంలో నుంచి ఒక ముద్ర తీసి చూపించాడు. అదే ముద్ర అగ్ని దగ్గర ఉన్న పాత గ్రంథంలో ఉంది. రాజ్యం నిన్ను పిలుస్తోంది అన్నాడు వీరసేన. అగ్ని హృదయం వేగంగా కొట్టుకుంది. రాజ్యం ఎందుకు? రాజమహల్ గేట్లు కనిపించగానే అగ్ని గుండె అజ్ఞాతంగా కంపించింది. గోడలు, స్తంభాలు అన్నీ తనను గుర్తించినట్లుగా. రాణి పద్మావతి తెర వెనుక నుంచి అగ్నిని చూసింది. అతని నుదిటిపై గుర్తు. ఆమె చెమె చేతిలోని పూల తట్ట జారిపోయింది. నా బిడ్డ. మహారాజు ఆదిత్యవర్మ అగ్నిని చూసి నిశ్శబ్దమయ్యాడు. అతని కళ్ల ముందు ఏళ్ల క్రితం రాత్రి, అగ్నియాగం, శిశువు, విధి. జ్యోతిష్కుడు జాతకం చూసి వణికాడు. ఇతడు అగ్నిలో జన్మించినవాడు. మంత్రి ధర్మపాలుడు గర్జించాడు, ఇతడే శాపం. రాణి ముందుకు వచ్చి అగ్ని నుదిటిని తాకింది. ఇదే గుర్తు, కన్నీళ్లతో అన్నది. నీవే నా కుమారుడు. సభ మొత్తం నిశ్శబ్దం. ఆ రాత్రి భూగర్భంలో ధర్మపాలుడు ఒక నీడతో మాట్లాడుతున్నాడు. కాలాంతకుడి దూత. రాజ్యం లోపలే విధ్వంసం మొదలవుతుంది. అగ్ని తన జన్మసత్యాన్ని తెలుసుకున్నాడు. కానీ రాజ్యం చీలిపోతోంది. శత్రువు లోపలే ఉన్నాడు. అసలు యుద్ధం ఇంకా మొదలు కాలేదు. అగ్నివీర్యుడు రాజ్యాన్ని కాపాడతాడా? కాలాంతకుడు ఎలా దాడి చేస్తాడు? తండ్రి కొడుకు విధి ఎలా తేలుతుంది? పార్ట్ మూడులో చూద్దామా?